హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను రవ్వ లేకుండా ఇడ్లీ చేద్దాం అనుకున్నానండి. దానికి నేను ఒక కప్పు ముప్పావు కప్పు పొట్టు లేని పెసరపప్పు తీసుకోండి, చాయ్ పెసరపప్పు అని దొరుకుద్ది. హాఫ్ కప్పు మినుములు తీసుకోండి, ఓ 2 స్పూన్లు సగ్గుబియ్యం తీసుకోండి. స్పూన్తో ఎందుకు లేని 2 స్పూన్లు ఉంటాయి సుమారు చూసేసాను నేను. వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక 4 అవర్స్ వాటర్ మంచినీళ్ళు పోసుకు నానబెట్టుకోండి. శుభ్రం కడిగిన తర్వాత ఒక 4 గంటలు నానిన తర్వాత ఇడ్లీ, మనం ఆ ఇడ్లీ బోండా కూడా పనికి వస్తుందండి. ఇడ్లీ వేసే ముందు అప్పటికప్పుడు మళ్ళీ ఇంకోసారి కడిగేసి మిక్సీ వేసుకోండి. గ్రైండర్ కూడా వేసుకోవచ్చు, నేను మిక్సీ వేసానండి. మిక్సీ వేసుకొని తీసుకొని అప్పటికప్పుడు వేసుకునేటట్టయితే వేసుకోండి, ఫ్లఫీగా ఉంటాయి. కొంచెం 10 నిమిషాలు లేట్ అయ్యి కొంచెం నాకు బురుజు తగ్గింది, దీనికి అట్లా చెయ్యాలేమో నాకు ఐడియా వచ్చి చెప్తున్నా మీకు టిప్ కొద్దిగా యూజ్ అవుతుందిగా ఎవరన్నా వేసుకోవాలంటే. అది 3 సార్లు బట్టి పెట్టేసి వెంటనే వేసేసుకోండి. ఉప్పు కలుపుకొని సోడా ఉప్పు కూడా ఒకేసారి కలిపేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇది నెయ్యి రాసుకొని ఇడ్లీకి వేసుకోవచ్చు, బోండాకి వేసుకోవచ్చు అప్పటికప్పుడు. నేనే 10 నిమిషాలు కొంచెం పని ఉండి ఆగి వేసేసరికి కొంచెం అంత లూజ్ అయింది పిండి, దానివల్ల అందుకని నేను ముందే చెప్తున్నా అందుకని. కానీ టేస్ట్ బాగుందండి, రవ్వ లేకుండా తెల్లటి రవ్వ అన్నంలో తిని ఇంకా దీంట్లో ఇడ్లీలో తినే కంటే ఇది బాగుంటుందని నేను అప్పుడప్పుడు చేస్తానండి. సర్లే మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను. నేనేం మా ఇంట్లో ఏది పడతానో అది పెడుతున్నా అనమాట. ఇంకా అది నూనె నెయ్యి రాసానండి ఇడ్లీకి. ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాసి ఒక ప్లేట్ వేసాలండి. బోండాలు కూడా వేసా కదా, ఈవినింగ్ చేసుకున్నాం మేము, ఇద్దరమే కదా, అందుకని మాకు చెరండు ఇడ్లీ చెరి 3 బోండాలు సరిపోతాయి. అందుకని నేను ఎక్కువ తక్కువ వేసాను అనమాట. నేను 2 బోండాలు 2 ఇడ్లీ తిన్నా, మా సార్కు ఒక 4 బోండాలు 2 ఇడ్లీలు పెట్టేసా. ఇంకా చాలా అది పక్కన పెట్టేసి మనం బోండాలకు కూడా అది 10 నిమిషాలు ఉడికించుకుంటే సరే, 10 నిమిషాలు పావు గంట. ఆ పిండిలోనే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అది ఉప్పు, అది బియ్యపిండి కలుపుతామండి. అందుకని ఉల్లిపాయ బియ్యపిండి పెట్టేసరికి సరిపోదని నేను వేసాలండి. కొద్దిగా అంత 2 స్పూన్లు బియ్యపిండి వేసా. అదే గట్టిగా రుబ్బుకుంటే బియ్యపిండి అవసరం లేదు, బాగానే ఉంటుంది. అప్పటికప్పుడు వేసుకుంటే కొంచెం లూజ్ వస్తుందని వేసా. కొంచెం కారం కూడా వేయండి, ఎందుకంటే పెసరపిండికి కొంచెం కారం పట్టే గుణం ఉంటుంది. అందుట్లో ఉల్లిపాయ కూడా వేసేసరికి తీయదనం ఉంటుంది అన్నమాట. ఆయిల్ పెట్టానండి, మరీ పెద్ద నిండు నూనె కాకుండా కొంచెం షాలో ఫ్రై మీద కొద్దిగా ఎక్కువ చేశాను. కరివేపాకు కూడా వేసాను. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి.
ఎందుకంటే పైన క్రిస్పీనెస్ వచ్చినాయి, లోపల కొంచెం మెత్తగా ఉన్నాయి అన్నమాట. అసలు పిల్లలకేమో ఇట్లా పెట్టొచ్చు, పెద్దోళ్ళు అయితే ఇడ్లీ చేసుకొని తినొచ్చు అని నేను రెండు విధాలు చూపించానండి. పిల్లలు తినరని అంటారని అనుకుంటారని నేను ఇట్లా బోండాలు కూడా వేయొచ్చని వేశాను. పెద్దవాళ్ళకి మనకు ఆయిల్ ఫుడ్ మంచిది కాదులేండి, చిన్నపిల్లలకైతే బాగా మంచిగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా ఉందండి. దీంట్లో టమాటా నీరు చట్నీ కూడా బాగా యూజ్ అవుతుందండి. నేనేం బెల్లం ఆవకాయను పల్లీ చట్నీ వేసుకొని తిన్నాం. ఇంకా నేను టమాటా నీరు చట్నీ దీనికి టేస్ట్ ఉంటుంది. ఇడ్లీకి, ఈ ఇడ్లీకి టమాటా నీరు చట్నీ టేస్టీగా ఉంటుంది. ఎర్రగా వేయించుకొని తీసుకొని మనం ఇంకా టిష్యూ పేపర్లో పెట్టుకుంటే ఆయిల్ ఏం పీల్చలేదండి అసలు. చూడండి మీరే చూస్తున్నారుగా, అస్సలు ఆయిల్ పీల్చరా మరి ఎందుకనో కానీ బాగానే ఉన్నాయి, మంచిగా వచ్చింది. ఇడ్లీలు కూడా అయిపోయినాయి. ఇవి వేస్తుంటే అవి ఉడికిపోయినాయి. తీసేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టుకొని తినేయటమే అండి. ఆ అవతల ఒక ఇడ్లీకి నెయ్యి పైకే వచ్చింది ఎక్కువ పడి. ఇడ్లీలు ఈ ఒక దాంట్లో పెట్టాను, తర్వాత మార్చుకున్నాంలేండి మేము, చూపిద్దామని ఒక దాంట్లో పెట్టాను అనమాట. ఇంకా టమాటా చట్నీ, అదే పల్లీ చట్నీ అను బెల్లం ఆవకాయ అండి. చూడండి బాగా కాలుతున్నాయి, అబ్బో చాలా కాలినాయి అన్నీ. మంచిగా మెత్తగా బాగున్నాయి. ఇడ్లీలాగే ఉంది, సేమ్ డిటో ఇడ్లీ తిన్నట్టే ఉంది, నాకు తేడానే లేదు అస్సలు. టేస్ట్ మాత్రం అదిరిపోయిందంటే అదిరిపోయింది. ఇది కూడా అంతేనండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంది. రెండు నచ్చినాయి నాకు. అప్పుడప్పుడు చేసుకొని తింటుంటాం, అందుకే చేశానండి. రెండు చట్నీలు పెట్టుకున్నాము, టేస్ట్ చేద్దాం. సూపర్ అంటే సూపర్, నాకైతే బాగా నచ్చిందండి. వెయిట్ లాస్ అవుతారండి ఈ ఇడ్లీలు తింటే. అవి ఉదయం కానీ సాయంత్రం ఎప్పుడు రోజులో ఒకసారి తినండి. వెయిట్ లాస్ కూడా పెసరపప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మినపగుండ్లు ఎక్కువ పోసుకోకుండా అంతకైతే తక్కువ పోసుకోండి అంతే. నేను రెండిట్లో టేస్ట్ చేసా, చాలా బాగుంది. తుంపుకొని తిన్నాలండి, ఎంగిల్ని అక్కడ పెట్టాను అనుకున్నారు, తుంపుకొని తిని అది పక్కన పెట్టాను అనమాట. ఇది దీంట్లో కూడా దీన్ని చూపిస్తున్నాను అనమాట నీకు రెండిట్లో టేస్ట్ చేసి. నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్ అండి, బాయ్ బాయ్.